అందరికీ నమస్తే నల్లా, welcome to Saaf Seeda Muchata. ఎట్లున్నారల్లా అందరూ? మంచిగున్నారా? నేనైతే మంచిగున్నానల్లా. మీ కొరకు ఇలా మంచి మంచి వార్తలు పట్టుకొని వచ్చిన. ఇనేటోళ్ళు Telangana పబ్లిక్ అయితే చెప్పేటోళ్ళు congress వాళ్ళు అన్నట్టు మరి జనం అంటే గంత అలక తక్కువ కనిపిస్తుండ్రా ఎట్లా వీళ్ళకు? కంప్యూటర్ కనిపెట్టింది రాజీవ్ గాంధీ అట, సెల్ ఫోన్లు కనిపెట్టింది రాజీవ్ గాంధీ అట. మరి ఇన్ని రాజీవ్ గాంధీ కనిపెడితే అసలు కంప్యూటర్ కనిపెట్టిన చార్లెస్ బాబేజీ తాత ఏం కావాలి? మీరే కామెంట్లు చేసి చెప్పుర్రి. మరి చెప్పేటోళ్లకు ఈనేటోళ్ళు లోకు అంటే గిదేనేమో. రాజీవ్ గాంధీ విగ్రహం పెట్టి ఆయన ఏమేం కరువు చేసిండో ఏం కరువు పెట్టకుండా చెప్పుకొచ్చిండు సీఎం సారు. సరే, ఆయన దేశానికి చేసిన సేవలు చెప్పుకుండంటే ఏందో అనుకోవచ్చు, కానీ ఏకంగా కంప్యూటర్ను కనిపెట్టింది రాజీవ్ గాంధీ, సెల్ ఫోన్లు కనిపెట్టింది రాజీవ్ గాంధీ అని సీఎం సార్ చెప్పింది విని నెటిజన్లంతా కిల్ల కిల్ల నవ్వుతాన్రట. అవు, రాజీవ్ గాంధీ కంప్యూటర్ కనిపెట్టింది revanth reddy దాంట్లో వాడేటందుకు సాఫ్ట్వేర్ కంపెనీలు కనిపెట్టిండు, రాహుల్ గాంధీ వాటిల్లో బగ్స్ కనిపెట్టిండు. జనాలు మీవన్నీ ఫేకుడు మాటలని కనిపెట్టిండ్రని ఇరుగా సురుకులు పెడతాండ్రు. అసలు చరిత్ర ఏమన్నా తెలుస్తేనేమో మంచిగుండు, అదేం తెలుసుకోకుండా విగ్రహం పెట్టినాం కాబట్టి ఏదో నాలుగు మాటలు మత్పరియాలనని ఏది పడితే అది చెప్తే నమ్మేంత ఎడ్డికాలమా ఆ సారిదే? అసలు దేశంలో తొలిసూరి కంప్యూటర్ ఎవరు తెచ్చిర్రో తెలుసా? Tata Institute of Fundamental Research automatic calculator వాళ్ళు పంతొమ్మిది వందల యాభై ఆరవ సంవత్సరంలో తొలిసూరి కంప్యూటర్ సేవలు షురూ చేసిండ్రు. అప్పటికి రాజీవ్ గాంధీకి వయసు పన్నెండేండ్లు. ఇంట్లో సైకిల్ దొక్కుకుంటూ ఆడుకుంటున్న వయసు సార్ది. వింటున్నారు కదా అని ఏది పడితే అది మాట్లాడితే మందుల నవ్వుల పాలయ్యే తమరే సారు. ఇదేం వెనకటి జమానా కాదు, నమ్మేతందుకు ఆవలిస్తే ఎంఆర్ఐ సిటీ స్కాన్ తీసి ఏముందో చెప్పే జమానా. తమరికి ఇవేందో తెలియదు, అట్టిగా మాట్లాడి అజ్ఞానాన్ని బయట పెట్టుకోకు. తమరికి తెలిసిన రియల్ ఎస్టేట్ దందాలు, బ్లాక్మెయిల్ రాజకీయాలు వీటికే పరిమితమైతే మంచిదమ్మా చిట్టి అనుకుంటా revanth సారు మాటలకు ktr సారు మస్తు కౌంటర్ ఇచ్చిండు సోషల్ మీడియాలో. నేను ఎన్నో మాటలు చెప్తూనే ఉన్నా, ముచ్చట చెప్పే పటేలు బిచ్చం పెట్టడని, అదే అయితాంది. ఇక Telangana లో ఇప్పటికే పబ్లిక్ పథకాల అమలు లేదు, కాంట్రాక్టర్లకు బిల్లులు రావు, పిల్లగాళ్ళ చదువులకు నిధులు లేవు, రుణమాఫీకి పైసలు లేవు, రైతు భరోసాకి భరోసా లేదు. ఇప్పుడు పోలీసు వాళ్ళ బండ్లల్లా డీజిల్ పెట్రోల్ పోయించనీకి కూడా సర్కార్ తన పైసలు లేవు. అట్లున్నది ప్రజాపాలనల పోలీసోళ్ళ పరిస్థితి. పేరు గొప్ప ఊరు దిబ్బ గిదేనేమో, పోలీసోళ్ళ బండ్లకే డీజిల్ పెట్రోల్ ఓపించుకోనికే పైసలు లేవట. పెద్దపల్లి జిల్లా గోదావరి ఖనిలనైతే మా బకాయి పైసలు ఇచ్చేదాకా పోలీసోళ్ళ బండ్లకు డీజిల్ పెట్రోల్ పోసేది లేదని బంకుల ఓనర్లు సంఘమోళ్ళు ఏకంగా తీర్మానమే చేసుకున్నారంటే పరిస్థితి ఎట్లుందో చూడుండ్రి. congress సర్కార్ వచ్చిన కానుంచి ఈ తొమ్మిది నెలల్లో ఒక్కసారి కూడా పోయించుకున్న డీజిల్ పెట్రోల్కు పైసలు ఇయ్యలేదట. బిల్లులు ఏమైనాయి సార్లంటే వస్తాయి వస్తాయి అని చెప్పుకొని పోపించుకుంటుర్రట. ఇక మా బకాయి పైసలు మాకు ఇచ్చేదాకా ఉద్దర పోయమని తెగేసి చెప్పిండ్రు బంకోళ్ళు. దీంతో దిక్కులేక సొంత జేబుల పైసలు తీసి బండ్లల్ల పెట్రోల్ డీజిల్ కొట్టించుకునే పరిస్థితి వచ్చిందట కాకీలకు. ఒక రామగుండం కమిషనరేట్లనే ఎనిమిది నెలల సంధి రెండు కోట్ల రూపాయల పెట్రోల్ డీజిల్ బిల్లులు బాకీ ఉన్నదట. రామగుండం కమిషనరేట్లనే కాదు, చాలా కమిషనరేట్లలో గిదే కథ ఉన్నదట. పోలీసోళ్ళ పతార మీద నయానో భయానో బతిలాడి ఇన్నొద్దులు తీసిండ్రట. ఒక్కనాడు రెండొద్దులంటే ఏందో గాని ఎల్లకాలం ఎవరు భరిస్తారు? అందుకే బంకు ఓనర్ల సంఘమోళ్ళు బాజాబ్తా పోయామని చెప్పిండ్రు. ప్రజాపాలనలో ఆఖరికి పోలీసోళ్ళ బండ్లకు కూడా ఇంధనం నింపేటందుకు ధనం లేని దౌర్భాగ్య పరిస్థితి వస్తుందని వాళ్ళు కూడా ఊహించి ఉండరు. పాడుండ్రిగా మూడు రంగుల జెండా వట్టి అని పాట వాడుకుంటా ఎక్కిరిస్తుండ్రు ఈ సంగతి ఎరికైన సోషల్ మీడియా నెటిజన్లు. దేశంలో విద్యారంగాన్ని ఈ ప్రజాపాలన సర్కారు నాశనం పట్టించినంతగా ఏడా ఎవ్వరు పట్టియలేదనుకుంటా గా తీర్ల ఎల్లిపోతున్నాయి మన ప్రభుత్వ విద్యా సంస్థల గురుకులాలు. అంతటా చదువుకోవాల్సిన పిల్లగాళ్ళు సడక్ల మీదకొచ్చి అలా గోసలు చెప్పుకుంటుర్రంటేనే చూర్రాదూర్రి ఏ తీర్ల మన సక్కదనాల సర్కారు పనితనం ఉన్నదో. చదువుకునే పిల్లగాళ్ళకేంది ఈ గోస? మంచిగా క్లాసు రూముల టీచర్లు చెప్పే పాఠాలు ఇనుకుంటా ఉండవలసినోళ్ళు పోరాటాల బాట పట్టాల్సి వస్తుంది. చదువు కోసమే కాదు, తిండికి బట్టకు అన్నిటికీ సడక్ల మీదకొచ్చి ఆవేదన చెప్పుకుంటే గాని వాళ్ళ గోస తీరని పరిస్థితి ఉన్నది. ఉమ్మడి నల్గొండ జిల్లా హాలియా తుమ్మడం కాడున్న బీసీ గురుకుల బాలికల హాస్టల్లో చదువుకొని కరిగోసలు పడుతున్నామని నాలుగు వందల మంది పిల్లగాళ్ళు నిరసనకు దిగిండ్రు. పురుగులన్నం పెడతాండ్రు, నీళ్ల సాంబార్లు పోస్తుండ్రు, కుక్కల కన్నా దారుణంగా చూస్తుండ్రు. కుక్కలకిచ్చే విలువ కూడా మాకు ఇస్తలేరు సార్లు అనుకుంటా మీడియా ముంగటాళ్ళ గోడెల్లా పోసుకుంటాండ్రు.
కుక్కల కన్నా దారుణంగా చూస్తుంది. కుక్కలకి ఇచ్చే వాల్యూ కూడా మాకు ఇస్తలేదు సార్. వాటితో ఎంత క్లోజ్గా మూవ్ అవుతారో మాతో కూడా అంత లేదు సార్. ఫుడ్ అయితే అస్సలు బాగాలేదు. టెన్త్ క్లాస్ మేము అసలు స్టడీ ఏమన్నా లేదు. అందుకని అందరు టీసీ తీసుకొని వెళ్తారు సార్. ఇంకా ఇప్పుడు కూడా మీరు మీరు ఉండరన్న ధైర్యంతో మిమ్మల్ని పిలిపించినాం సార్.
మమ్మల్ని మార్నింగ్ చాలా బెదిరించింది సార్ మేడం.
ఏమని బెదిరించింది?
ఏమైతుంది మీకు, ఏం కాదు ఉండండి, కొత్త ప్రిన్సిపల్ అడ్జస్ట్ చేసుకోండి అని చెప్తున్నారు సార్.
స్టడీ బాగాలే, కర్రీలో ఇది పురుగులు వచ్చిన. ఒక రోజు అయితే బోండాలు చి- చిన్న చిన్న ఉన్నాయి బోండాలు. ఒక అక్కకైతే పెరుగు చి- చట్నీ చేసిరు, అందులో అయితే ఇంతలా పురుగు పురుగు వచ్చింది, పురుగులు వస్తున్నాయి.
ఓకే.
మరి మీరు టీచర్లు చెప్తే ఏమంటారు?
పట్టించుకోలే, చూసాంలే.
మేము టెన్త్ వాళ్ళకైతే ఇంతవరకు మొన్న ఫిజిక్స్ ఇంగ్లీష్ వచ్చి ఆ ఇంగ్లీష్ మేడంకి ఎస్టర్డేకి టుడేకి టుమారోకి తేడా తెలియదు సార్. మళ్ళీ మ్యాథ్స్ మేడం మాకు ఫస్ట్ నుంచి చెప్తారు, ఒక్క ముక్క కూడా ఎవరికి అర్థం కావట్లేదు. చెప్పాలంటే ఏంటి చెప్తే కూడా అసలు ఏం అర్థం కావట్లేదు సార్. చెప్తే ఏమంటారో చూద్దాం చూద్దాం.
అంటే ఇంతకుముందు మా సంధ్య మేడం ఉన్నారు కదా, మాకు ఆ మేడమే కావాలి, ప్రిన్సిపల్ వద్దు. అందరు మేము అన్ని అన్నిటికీ రూల్స్ రూల్స్ పెడితే మేము ఎట్లుండాలి సార్?
అదే రీజన్ ఏంది?
ఇక్కడ ప్రతి దానికి రూల్ అంటున్నారు. పడుకోవడానికి రూల్, తినడానికి తినడానికి అసలు మాకు తిండే మంచి పెట్టలేదు ఫస్ట్, అది మెయిన్ ప్రాబ్లం. నెక్స్ట్ ఎక్కడ పడితే అక్కడ మమ్మల్ని అసలు ఏ- ఏ మేడం అయినా కనీసం ఎవరైనా సరే గుడ్ మార్నింగ్ చెప్తే గుడ్ మార్నింగ్ చెప్పాలి కదా. ఆ, నేను షర్ట్ ఇట్లా మంచిగా అది ఏదో ఏదో ఒకటి చూసి మమ్మల్ని తిట్టడం తప్పించి ఇంగ్లీష్లో తిట్టడం. ఫస్ట్ వచ్చిన రోజైతే మనకు చాలా ఘోరంగా తిట్టినారు సార్. అసలుకి ఏంటమ్మా ఇదేనా మీరు చేసేది అని ప్రతిదానికి తిట్టడమే. మాకు అసలు బ్రెయిన్ బ్రెయిన్ లేదా మీకు, లివింగ్ డెడ్ బాడీస్ మీరు అని అన్నిటికీ తిడుతూనే ఉంటారు.
మధ్యాహ్నం భోజనంలో నిత్యం పురుగులు వస్తున్నాయి. చికెన్ తెచ్చి పెడితే అందులో చికెన్ ఏడుందో ఎంకలాడుకుంటున్నాం. ఆ తిండి తినే కంటే ఉపాసం ఉన్నది మేలనిపిస్తుంది. ఆఖరికి కడుపులు మార్చుకొని ఆకలికి క్లాసులు వింటున్నాం. ఇదేంది మేడం మాకు మంచి తిండి పెట్టరా అని ప్రిన్సిపాల్ని అడిగితే నోటికొచ్చినట్టు మాట్లాడుతుంది. మేమంతా బీద పిల్లలమనేనా మమ్మల్ని ఇంత అరుగోసలు పెడుతుండ్రా, మా బాధలు ఎవరికి పట్టాయి అని కన్నీళ్లు పెడతాండ్రు. ఈ ప్రిన్సిపాల్ ఉంటే మేమంతా టీసీలు తీసుకొని పోతామిగా, గిన్ని బాధలు పడుకుంటా చదవలేమని ఏడ్చుకుంటా చెప్పబట్టిండ్రు పిల్లగాండ్లు. మరి సర్కారు హాస్టల్స్ బల్లల్లా గిన్ని తీర్ల పిల్లలు అవస్థలు పడుతున్నా మొద్దు నిద్రపోయినట్టే ఉన్నది ఈ సర్కారు. కానీ ఒక్కనాడు అయ్యో పాపమని పోయి విషయమేందా కనుక్కునే ప్రయత్నం కూడా చేస్తలేరు. గట్ల దలగబడ్డది ప్రజాపాలన అని అటు పిల్లల తల్లిదండ్రులు కూడా గరమైతాండ్రు. జుట్టున్నమ్మ ఎటైనా కొప్పేస్తుంది అన్నట్టు ఈ గణపతి లడ్డూల వేలం పాటల్లా లడ్డు అమ్ముడు పోయిన రేట్లు చూస్తుంటే గదే అనిపిస్తుందట చాలా మందికి. భారతదేశంలో పైసలకు కొదవలేదనిపిస్తాంది. లేకుంటే ఏంది, ఒక్క గణపతి లడ్డూను వేలమేస్తే కోటి ఎనభై ఏడు లక్షలు పెట్టి కొన్నారంటే దేశంలో సంపద ఎట్లా పెరుగుతుందో చూడుండ్రి. ఈసారి గణపతి లడ్డూలు రికార్డుల మీద రికార్డులు కొడుతున్నాయి. దేశంలో ఏడలేని సంపద మన Hyderabad తానే ఉందా ఏంది అనిపిస్తుండ్రు. ఈ Hyderabad బండ్ల కూడా జాగిరి కాడుండే కీర్తి రిచ్మండ్ విల్లాల పెట్టిన గణపతి లడ్డూలు వేలం వేస్తే కోటి ఎనభై ఏడు లక్షలకు అమ్ముడు పోయిందంటే చూడుర్రి ఎట్లుందో లడ్డూ క్రేజు. కీర్తి రిచ్మండ్ అంటే పేరుకు తగ్గట్టే రిచ్నెస్ అంతా చూపిస్తుండ్రు ఆ విల్లాలు ఉండేటోళ్ళు. వీళ్ళు లడ్డూ కొన్న ధర చూసి అంబానీ సారు కూడా అవాక్కైతాడేమో. ఈ ఏడే కాదు, ప్రతి సంవత్సరం కూడా ఆ విల్లాల కోటికి తగ్గుతలేదు లడ్డూ రేటు. వాళ్ళు అట్లా కోట్లు పెట్టి లడ్డూలు కొంటున్నది చూసి కొందరేమో భక్తి అట్లుందా వాళ్ళకంటుంటే అది భక్తి కాదు, బడాయి చూయించుకునేది అందుకు. భక్తితోటి భగవంతునికి గడ్డిపోస పెట్టినా చాలు, ఇట్లా కోట్లు గుమ్మరిచ్చి దేవుని తాన దర్పం చూయిస్తురని ఇంకొందరిగా ఆన్లైన్లో వాదలాడుకుంటున్నారు. ఇక ఈ లడ్డు కథ ఇట్లుంటే ఆడ బాలాపూర్ లడ్డు కూడా మంచిగానే వలికింది. ఈసారి ముప్పై లక్షలు పెట్టి అర్రాస్ పాట వాడి లడ్డు గెలుచుకుండ్రు. కొలన్ శంకర్ రెడ్డి అనే లోకల్ లీడరు ముప్పై లక్షలు వెయ్యి రూపాయలు పెట్టి లడ్డును దక్కించుకున్నాడు. ఇక పోటీకి కూడా బాగా మంది తలిగిండ్రు కానీ శంకరన్నే గెలిచిండు. ఇట్లా లడ్డు వేలం పాటలు కూడా Hyderabad లా రికార్డుల మోతలు మోగిస్తున్నాయి. ఇగో ఇవ్వాల ఇలాంటి Saaf Seeda Muchatlu ఎట్లున్నాయి? మస్తుగున్నాయిలే. మళ్ళీ ఇసొంటి ముచ్చట్లు పట్టుకొని వస్తుంది మీరు ఏక. అంతవరకు మీరు చూస్తూనే ఉండరు మీ mirror TV శనార్థి.